నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
జమ్మూ కాశ్మీర్లో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాష్టిక చర్యను ప్రభుత్వ విప్ యనమల దివ్య దుర్పారపట్టారు. ఇరవై ఏడు మంది పర్యాటకులను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల నరమేధాన్ని నిరసిస్తూ ఇవాళ మండల ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు పెనుకొండ కామరాజు, నార్ల రత్నాజీ ఆధ్వర్యంలో తుని పట్టణంలో క్యాండిల్ ర్యాలీ జరిగింది. బెల్లపు వీధిలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద క్యాండిల్ ర్యాలీని ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రారంభించారు. ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన అమర పర్యాటకుల ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుతూ పురవీధుల గుండా ర్యాలీ కొనసాగించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతలనీడి అబ్బాయి, సుర్ల రోవరాజు, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, చైర్పర్సన్ నార్ల భువనసుందరి, వైస్ చైర్మన్లు కూచర్లపాటి రూపాదేవి, ఆచంట సురేష్, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు, తమరాన సత్యనారాయణ, తమరాన రామకృష్ణ, చిటికెల శ్రీనివాసరావు, జక్కాన రాము నాయుడు, కుర్ల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
బ్యాక్ చేయండి సార్, లైన్లో ఉండి.